నెల్లూరు జిల్లా కలువాయి మండల కేంద్రంలోని మండల ప్రజా పరిషత్తు కార్యాలయం నందు ఎంపీపీ లక్ష్మీదేవి అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వివిధ శాఖలకు సంబంధించిన మండల స్థాయి అధికారులు హాజరై సమస్యలపై చర్చించారు. మండల తహసీల్దార్ గత ఒకటిన్నర సంవత్సరంగా ఎప్పుడూ సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించినా హాజరు కావడం లేదంటూ జెడ్పీటీసీ బులగాకుల అనిల్ కుమార్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో incharge M P D O Bhavani, Z P T C Bulagakula Anil Kumar Reddy, vice M P P Panga Penchala Narsareddy, సర్పంచులు, మండల అధికారులు పాల్గొన్నారు.
మాకేం అభ్యంతరం లే. మీరు ఈడ కూర్చొని కూడా రాకపోతే నేను మాత్రం కలెక్టర్ గారికి పెట్టేది గ్యారంటీ. ఈరోజు ఈరోజు తీర్మానం రాసి స్పెషల్గా రాసి ఫస్ట్ రోజు నుంచి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఒక్కసారి కూడా M R O general body meeting attend కాలేదని రాసి ఈ తీర్మానం చేసి మీ ముందే చెప్తున్నాను. ఇది మాత్రం కలెక్టర్ గారికి ఎత్తుకుపోయి నేనే ఇస్తాను. తర్వాత ఏదైనా ఉంటే మీరే పడండి. కానీ మరి రాయమ్మా, తీర్మానం రాయండి. కలువాయి ఎంఆర్ఓ ఈ రోజుకి last one and half year two years నుంచి మీటింగే అటెండ్ కాల, ఎందుకు అటెండ్ కాలేదు? జనరల్ బాడీ అంటే లెక్కలేదా?
అర్థం చేసుకొని ఈ ఈ పెండింగ్ ఉన్న రికార్డ్స్ అన్నీ కూడా ప్రతి రైతు సేవా కేంద్రంలో డిస్ప్లే చేయడం జరిగింది. అన్ని రైతు సేవా కేంద్రాల్లో లిస్టులు పెట్టున్నాము.
ఎంత ఇస్తున్నారు అనేది అడగటం మేము అడిగేది ఏంటంటే, వేసిన వాళ్ళకి ఇస్తే అనవసరంగా వేయని వాళ్ళు ఏంటంటే నాకు బంధువు ఉన్నాడనో, నాకు ఇంకొక ఊర్లో బంధువు ఉన్నాడనో, ఇంకొక ఊర్లో ఇది ఉన్నాడనో వాళ్ళు తీసుకుపోయి షార్టేజ్ వస్తుంది అని చెప్తున్నాం మేము. అది కంట్రోల్ చేయాల్సింది మీరు. మీరు రాస్తున్నారు కాబట్టి, మీ డిపార్ట్మెంట్ చాలా మంది ఉన్నారు కాబట్టి మీ కింద కూడా అందరినీ మానిటర్ చేయమను, ముందుగానే ప్రిపేర్ కండి. ఎవరెవరు ఎవరేస్తున్నారు, ఎంత అవసరము అనేది. ఎంత అవసరమైతే అంతే అండి. పది బస్తాలు అండి, పది బస్తాలు మేము తక్కువ చేయమని మేము చెప్పటం లే. పది బస్తాలు కావాలంటే పది బస్తాలండి, మీరు ఎంత రిక్వైర్మెంట్ అయితే అంత అంత ఇవ్వండి. కానీ వేస్టేజ్ మాత్రం ఎక్కువ అవుతుందమ్మా, మీరు మీరు మానిటర్ చేస్తున్నారు కాబట్టి అది అది జరగకుండా చూడండి అని చెప్తున్నాం మేము.
అదే మేడం గారు చెప్పినట్టు ఈ క్రాప్ లిస్ట్ లిస్ట్ మీ దగ్గర ఉండాలి. ఏ విలేజ్లో అయినా కూడా.
అదే అందుకే
ఈ క్రాప్ చేసేదానికి లేట్ అవుతున్నా, ఈ క్రాప్ చేసేదానికి మనకి
త్రీ సిక్స్టీ టూ టన్స్ తెప్పించాం.
ఓకే.
సో యూరియా అందరికీ అందించడం జరిగింది. నెక్స్ట్ సీజన్ కూడా అందరూ వైస్ ప్రెసిడెంట్ పెంచల్ నర్సారెడ్డి గారికి మరియు ఎంపీడీఓ గారికి మరియు మండల అధికారులకు, తోటి అధికారులకు, పాత్రికేయులకు, మిగతా ప్రజాప్రతినిధులకు అందరికీ నా నమస్కారం. నేను ఇక్కడ ఏఓగా జాయిన్ అయిన తర్వాత నాకు ఇది మొదటి సమావేశం. తర్వాత ఇప్పుడు మా డిపార్ట్మెంట్ ద్వారా ఇక్కడ జరిగినటువంటి తర్వాత పిల్లి పెసర రాలేదు. ఇవి రెండు కలిపి five point eight lakhs subsidy తెప్పించాము. తర్వాత నేను వచ్చిన తర్వాత ఇక్కడ చాలా ఆర్ఎస్కేలో స్టాక్ మిగిలిపోయింది. స్టాఫ్ అందరూ కూడా ట్రాన్స్ఫర్స్లో వెళ్ళిపోతూ ఉన్నారు. రైతులందరికీ మీటింగ్ పెట్టి చెప్పాము, ఈ సీజన్కి అవసరం లేదన్నారు. సో అది పొదలకూరు ఏఓ గారికి పంపించడం జరిగింది. తర్వాత ఐదు వేల తొమ్మిది వందల అరవై ఐదు మందికి అన్నదాత సుఖీభవ కింద పదకొండు కోట్ల తొంభై మూడు లక్షలు అమౌంట్ ఆల్రెడీ రైతులకి క్రెడిట్ కావడం జరిగింది. ఇంకా కొంతమంది బ్యాంక్ అకౌంట్స్ రెండు వందల ఇరవై bank accounts N P C I link up లేకపోవడం వల్ల, వాళ్ళ బ్యాంక్ ఖాతా ఆధార్ లింకప్ లేకపోవడం వల్ల వారికి అమౌంట్ రిలీజ్ అయినప్పటికీ కూడా వాళ్ళకి క్రెడిట్ కాలేదు. అలాంటి వాళ్ళని కూడా మేము పిలిపించుకొని దాదాపు నూట ఇరవై వరకు వాళ్ళకి అన్ని అకౌంట్ యాక్టివ్ చేసి కొత్త బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి పోస్ట్ ఆఫీస్లో వారికి అమౌంట్ క్రెడిట్ అయ్యేలా చేశాము. ఇంకా వంద.
ద్వారా మనకి సప్లిమెంటరీ న్యూట్రిషన్ ఒకటి, అలాగే pre school education, immunization, nutrition and health education, health checkups, referral services ఇవన్నీ కూడా అంగన్వాడీ సెంటర్స్ ద్వారా నిర్వహించబడతాయి. అలాగే ఈ పథకం ద్వారా గర్భవతులు రెండు వందల ఎనిమిది మంది, అలాగే బాలింతలు రెండు వందల ఇరవై ఆరు మంది, సిక్స్ టు త్రీ ఇయర్స్ పిల్లలు అంటే టీహెచ్ఆర్ టేక్ హోమ్ రేషను పదకొండు వందల అరవై ఆరు మంది పిల్లలకు రేషన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే త్రీ టు సిక్స్ ఇయర్స్ పిల్లలకు మనకి ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ ద్వారా ఎనిమిది వందల ఐదు మంది పిల్లలకు ప్రీ స్కూల్ సమగ్ర అభివృద్ధి కొరకు ఆ ప్రీ స్కూల్ పిల్లలతో మనకి పీపీ వన్, పీపీ టూ అంటే pre primary one, pre primary two books కూడా సప్లై చేయడం జరిగింది. ఇవన్నీ పిల్లలకి టైం టేబుల్ ప్రకారము ప్రథమ సంస్థ ద్వారా ఒక మెసేజ్, వాట్సాప్ మెసేజ్ వస్తుంది. ఆ టైం టేబుల్ ప్రకారము అంగన్వాడీ సెంటర్లో ఇవన్నీ కార్యక్రమాలు, ప్రీ స్కూల్ కార్యక్రమాలు,
ఏం కార్యక్రమాలు చేస్తున్నాం అంగన్వాడీ?
ఈ శారీరక అభివృద్ధికి సంబంధించి యాక్టివిటీస్ సార్, అలాగే లాంగ్వేజ్ డెవలప్మెంట్కి సంబంధించి పిల్లలకి వాళ్ళకి రైమ్ స్టోరీస్ బుక్స్ అవి ఇచ్చున్నారు సార్ వాళ్ళకి. తర్వాత తెలుగు బుక్, అలాగే ఇంగ్లీషు బుక్లు ఇచ్చున్నారు టైం టేబుల్ ప్రకారం. మళ్ళీ యాక్టివిటీ బుక్ ఇచ్చున్నారు సార్. వాళ్ళకి నవచేతన అనేది ఒక బుక్ ఇచ్చున్నారు సార్. తర్వాత ఇంకొక ఈ బుక్స్ ఏంటంటే టైం టేబుల్ ప్రకారం వాళ్ళకి.
అప్లికేషన్ ఇచ్చున్నారు. వాటిలో రెండు వందల ఇరవై ఎకరాలు శాంక్షన్ తీసుకున్నాము. ఇంకా మూడు వందల యాభై అంటే ఇంకా నూట ఇరవై ఎకరాల దాకా మనకి ఇంకా ఇంకా హార్టికల్చర్ ఎవరైనా నిమ్మ కానీ మామిడి కానీ పెంచుకునే వాళ్ళు ఎవరైనా ఆసక్తి ఉన్న వాళ్ళు పెంచుకోవచ్చు. దీనికి ప్రధానంగా ఏంటంటే నీటి వసతి ఉండాలి. నీటి నీటి వసతి బోరు కానీ బావు కానీ ఉంటే మనము ఐదు ఎకరాల లోపల ఉండే వాళ్ళని ఎన్ఆర్జీఎస్ ద్వారా పెట్టించుకుంటాము. అదేవిధంగా మనకి తదుపరి మనకి ఏదైనా డ్రిప్ ఏ ఏపీఎంఐపి డిపార్ట్మెంట్ ద్వారా కూడా డ్రిప్ ఏదైనా పెట్టించుకోవడానికి ఉంటుంది. అదేవిధంగా మనకి మనకి ప్రధానంగా క్యాటిల్ షెడ్స్ ఉన్నాయండి. మనకి టార్గెట్ మనకి లాస్ట్ ఇయర్ నూట పదమూడు శాంక్షన్ తీసుకున్నాం, అందులో యాభై ఐదు కంప్లీట్ చేశాము. ఈ సంవత్సరం కూడా నూట పదిహేడు క్యాటిల్ షెడ్లకి పశువులు ఆరు పశువులు ఉండే వాటికి కానీ రెండు లక్షల ముప్పై వేలు మనకి షెడ్ కట్టుకోవడానికి మన ఎస్టిమేషన్ కాస్ట్. నాలుగు పశువులకి అయితే ఒక లక్ష ఎనభై వేలు. అదేవిధంగా గొర్రెలకి పొట్టేళ్ళకి కూడా మనకి షెడ్లు ఉన్నాయండి. గొర్రెలు పొట్టేళ్ళు యాభై ఉంటే వాటికి కూడా రెండు లక్షల ముప్పై వేలు. కానీ అందరూ ఆరు పశువులకి ఇస్తున్నారు, కానీ నా గొర్రెలు పొట్టేళ్ళకి ఎవరు అప్లికేషన్ ఇవ్వలేదు. ఒక ఒక ఒకరు ఇద్దరు ఇచ్చారు, అందుకని అది కూడా పెంచుకోవచ్చు. సో మన ఉపాధి హామీ పథకం కింద సార్ ఫస్ట్ వాళ్ళ దగ్గర డాక్టర్ గారి దగ్గర ఏడీ గారి దగ్గర తీసుకొని మాకు ఇస్తారు సార్ అప్లికేషన్.
ఇప్పుడు డిఎస్ఓ గారు
వాళ్ళు ఆన్లైన్లో చేస్తూ అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్.
ఆన్లైన్ సైన్ చేసి మీకు ఇస్తారు. బర్రెలు ఉన్నాయా లేవా, ఇవి ఉన్నాయా లేవా,
వాళ్ళు నెంబర్లు చెవిపోగు నెంబర్తో సహా ఇస్తారు సార్, వాళ్ళు సర్టిఫికేట్స్ ఇస్తారు. వాళ్ళు ఇచ్చిన తర్వాత మాకు ఒక అప్లికేషన్ వస్తుంది సార్.
ఇవి ఎక్కడ కట్టాలి? ఇవి
సార్ వాళ్ళ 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 ఇళ్ళల్లో ఇళ్ళ పక్కన ఏదైనా ఉంటే స్థలం ఉంటే ఒక పశువులు కట్టుకుంటారు కదా, ఆడే కొంచెం చూసుకొని మనకు ఒక పది పదిహేను అడుగులు పొడవు వెడల్పు ఉండేది ఉంటే ఆడే కట్టుకోవచ్చు సార్. మన మండలంలో దాదాపు యాభై ఐదు అరవై దాకా కట్టుకున్నారు సార్.
పొలాల్లో కట్టకూడదు.
లే పొలాల్లో అంటే ఉంది, అక్కడ కూడా ఉంది సార్ అవకాశము. మనకు అప్లికేషన్ ఇచ్చేటప్పుడు ఎక్కడ కట్టుకుంటే ఇంటికాడ కట్టుకుంటాం, పొలాల్లో కట్టుకుంటే చెప్తే సరిపోతుంది సార్.
అంటే ఇప్పుడు ఊరు వెళ్తే అయిపోయింది కదా,
లేదు సార్, పొలాల్లో అయినా కట్టుకోవచ్చు, పొలాల్లో కట్టుకోవచ్చు. ఎక్కువ గ్రామాల్లోనే ఇళ్లలోనే కట్టించుకున్నారు సార్ మనకి.
గ్రామాల్లో అంటే సరే, ఊర్లో
అదే సార్, గ్రా పొలాల్లో కూడా కట్టుకోవచ్చు, ఇబ్బంది లేదు. మనకి అప్లికేషన్ ఇచ్చేటప్పుడు ఆడ కట్టుకుంటా ఉంటే సరిపోతుంది సార్. ఈ విధంగా మనకి రాబోయే రోజుల్లో ప్లాంటేషన్ ప్రోగ్రామ్ కానీ మనకి ఈ క్యాటిల్ షెడ్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి పెద్ద ఎత్తున ఉపాధి హామీ పథకంలో చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా ఇళ్ళకాడ ఏదైనా ఎరువు గుంతలు చిన్న చిన్నవి అంటే మనకి కూరగాయలు ఏదైనా ఆకుకూరలు ఏదైనా వేస్ట్ ఏదైనా చిన్న గుంత రెండుకు రెండు అడుగుల గుంత ఎరువు గుంతలు తవ్వుకుంటే దాంట్లో ఆ చెత్తను ఏదైనా వేసుకోవచ్చు. ఇది మనుషులు తిరిగే దారిలో కాకుండా ఒక మూల ఏదైనా సైడ్ కానీ కానీ తవ్వుకుంటే ఏదైనా కొంచెం ఏదైనా చెత్త ఏదైనా ఎరువుగా మారిపోవడానికి చిన్న చిన్నగా ఇంట్లో ఇంట్లో ఉండే వేస్ట్ని వేస్ట్ చేయకుండా ఇంట్లో ఒక మూల ఏదైనా చేసుకుంటే ఉపయోగపడుతుంది. సో ఇటువంటివన్నీ ఉన్నాయి కాబట్టి రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున చేయాలని తెలియపరచుకుంటున్నాం సార్. గవర్నమెంట్ నుంచి పెండింగ్ ఉన్నాయి సార్, గవర్నమెంట్ నుంచి పెండింగ్ ఉన్నాయి, డబ్బులు రాలేదు సార్. రాలేదు సార్, ఉన్నాయి సార్. ఆ కూలీలు కూడా మూడు నెలల నుంచి డబ్బులు రాలేదు, వస్తాయి సార్. ఉన్నాయి సార్, వాళ్ళు కూడా పెండింగ్ ఉన్నాయి సార్.
మేడంలకు మరియు ఏపీసీ ఈ మధ్య కొత్తగా ఎన్నుకోబడిన పేస్ట్ చైర్మన్ గారికి అందరికీ నా నమస్కారాలు. మా గ్రామీణ నీటి సరఫరా వారి తరఫున గడిచిన మూడు నెలల్లో ఆ, జలజీవన్ మిషన్ కింద మూడు కోట్లు ఒక వర్క్ కంప్లీట్ చేయడం జరిగింది, నీళ్ళు కూడా వదలడం జరిగింది. అదేవిధంగా ఇంతకుముందు తెలియపరిచినట్టు జనరల్ బాడీ మీటింగ్లో మూడు వర్కులు ఆ గవర్నమెంట్లో శాంక్షన్ అయ్యి టెండర్ అయ్యి పనులు చేయకపోవడం వల్ల గవర్నమెంట్ క్యాన్సిల్ చేసి మళ్ళీ ఇప్పుడు ఉన్న వర్కులు చింతలపాలెం ఒకటి, పేరంపాడు ఒకటి, వెంకటరెడ్డిపల్లి వర్కులు ఉన్నాయి. అందులో చింతలపాలెంకి ఆ, తహసీల్దార్ గారి దృష్టికి తీసుకొస్తున్నాం. కొద్దిగా అది సైట్ ఇచ్చినట్లయితే మేము దాన్ని త్వరితగతిన పనులు చేపట్టగలని కోరుతున్నాము. సర్పంచ్ గారు ఇచ్చున్నారు కానీ ఆ సైట్ ఇంకా మాకు ఇవ్వట్లేదు. సైట్ హ్యాండ్ ఓవర్ చేయమని మూడు నెలలు అడుగుతా ఉన్నాం. కొంచెం దయచేసి సైట్ ఇప్పించినట్లయితే అక్కడ చింతలపాలెంలో జలజీవన్ మిషన్ కింద పనులు చేపట్టడం జరుగుతుంది.
అది కొద్దిగా సభ దృష్టికి తీసుకొస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా పిఎంఏజీవై కింద ఒక ఏడు వర్కుల దాకా రావడం జరిగింది. నూకనపల్లి ఒకటి, ఇంకోటి వచ్చి ఉయ్యాలపల్లిని ఎర్రబల్లికి, అంటే వాళ్ళకి ఇరవై ఇరవై లక్షల చొప్పున వచ్చినాయి. అందులో మా డిపార్ట్మెంట్కి కొంత అమౌంట్ ఇచ్చారు. అవి వచ్చే రెండు మూడు నెలల్లో నామినేషన్స్ తీసుకుని పనులు చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇంక జలజీవన్ మిషన్ కింద ప్రస్తుతానికైతే గవర్నమెంట్ దగ్గర నుంచి ఈ నా ఈ మూడు వర్కులు మాత్రమే జరుగుతున్నాయి. మిగతా అన్నీ మొత్తం డిపిఆర్ కింద ప్రమోషన్ ప్రపోజ్ చేస్తున్నాము. అది కొద్దిగా బాగా టైం పడుతుంది. దానికని డిపిఆర్ కూడా రెడీ చేసి పంపించాము. మన మండలం తరఫున కూడా సోమశిల ద్వారా అన్ని గ్రామాలకు నీళ్ళు ఇచ్చే కార్యక్రమం అన్నమాట. సోమశిల నుంచి మన పైపు ఎగుదల అంటే ఆత్మకూరు నియోజకవర్గం, మన నియోజకవర్గంలో కలువాయి ఒకటి, రాపూర్లో తెగచర్ల దాకా నీళ్ళు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో అది ఒక ప్రాజెక్ట్ డిపిఆర్ రెడీ చేస్తున్నాం. అదేవిధంగా ప్రతి వీసీలో మనకి మూడు ఐటమ్స్ రివ్యూ చేస్తూ ఉంటారు కలెక్టర్ గారు సోమవారం పూట. అందులో ఐహెచ్హెచ్ఎల్ ఒకటి, కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్లో ఒకటి, సిఎస్పీలు ఒకటి, అంటే సోక్ పిట్లు. అవి ఐహెచ్హెచ్ఎల్లో మనం పర్వాలేదు, పురోగతిలో ఉన్నాము. ఈ కమ్యూనిటీ సోక్ శానిటరీ కాంప్లెక్స్ మన సచివాలయాలు కంప్లీట్ అయిన వాటి దగ్గర కొద్దిగా అంతకుముందు అమౌంట్ ఎక్కువ అవుతుందని ఎవరు ముందుకు రావట్లేదు. ఇప్పుడు కనుక వచ్చినట్లయితే తొమ్మిది అడుగులు తగ్గించారు, డిజైన్ కూడా తగ్గించారు. మనకి సచివాలయం కంప్లీట్ అయ్యి మా మరుగుదొడ్లు అవసరమైన వాళ్ళు పంచాయతీ సహకారంతో కొద్దిగా చేసినట్లయితే ఎస్టిమేషన్ కాస్ట్ ఏం పెంచలేదు, కానీ డైమెన్షన్స్ తగ్గించారు. దీన్ని సర్పంచులు వినియోగించుకుని సచివాలయ పరిధిలో సిఎస్సి కట్టుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా.
కందుకూరి ఫ్యామిలీ షాపింగ్ మాల్లో అద్భుతమైన ఆషాఢం, అమోఘమైన శ్రావణం ఆఫర్లు అనేకం, వస్త్రాలు సమ్మోహనం. పన్నెండు వందల తొంభై ఐదు రూపాయల చందేరి డిజిటల్ లంగా ఓణి సెట్ ఆరు వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల కావ్యాంజలి లంగా ఓణి సెట్ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, పదిహేను వందల తొంభై ఐదు రూపాయల టిష్యూ జెరీ బ్రోకెట్ పట్టు శారీ తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయలకే, రెండు వేల నాలుగు వందల తొంభై ఐదు రూపాయల కళాకృతి పట్టు శారీ పదిహేను వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వేల తొమ్మిది వందల తొంభై ఐదు రూపాయల హెవీ రాకీ బ్లౌజ్ వర్క్ పట్టు శారీ రెండు వేల ఐదు వందల తొంభై ఐదు రూపాయలకే, మూడు వందల నలభై ఐదు రూపాయల ఐస్ మ్యాజిక్ సిల్క్ శారీ రెండు వందల నలభై ఐదు రూపాయలకే, అహల్య త్రీ పీస్ సెట్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, ప్రేమిక ఏ లైన్ కట్ టాప్స్ మూడు వందల తొంభై ఐదు రూపాయలు, one plus one Meenakshi dress materials తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు కందుకూరి అల్ఫిన్ నైటీస్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, మెన్స్ బ్రాండెడ్ జీన్స్ పై ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, పదకొండు వందల తొంభై ఐదు రూపాయల ఫంకీ జీన్స్ ఏడు వందల తొంభై ఐదు రూపాయలకే, one plus one cotton pants తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, one plus two peaks casual shirts తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రేమండ్ జోడీ ప్యాక్ ఐదు వందల తొంభై ఐదు రూపాయలు, ప్యూర్ కాటన్ బెడ్ షీట్స్ నూట నలభై తొమ్మిది రూపాయలు, కిడ్స్ వేర్ పై flat fifty percent off. Kandukuri family shopping mall, R T C దగ్గర, నెల్లూరు.